ఇప్పుడు ముఖ్య అతిథి శ్రావణి గారు వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాయ నమః. వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సుమాంజలి. నటరత్న నాటక పరిషత్ గత 8 ఏళ్ళ నుంచి కూడా మన విజయనగరంలో నాటకాలు ఎక్కడెక్కడి నుంచో కళాకారుల్ని మన విజయనగరం దాకా, మన పుట్టినింటి దాకా తీసుకువచ్చిన పెద్దలు శ్రీనివాస్ గారికి అండ్ అదేవిధంగా ప్రసాద్ గారికి ఇద్దరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాకు 30 years old. ఈ వేదికను అలంకరించిన ఎంతోమంది పెద్దలు నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు. కానీ 30 years మా వాళ్ళని కూడా, అంటే మా ఏజ్ వాళ్ళని కూడా ఇంపాక్ట్ కలిగే విధంగా నాటకాలు ఉన్నాయి. అంటే సినిమాలు మేము రిక్రియేషన్ కోసం మూవీస్కి, థియేటర్స్కి వెళ్తాము. ఇప్పుడు ఎటువంటి సినిమా అయినా సరే థియేటర్లో ఆడేస్తుంది. కానీ నిజంగా షార్ట్ అండ్ స్వీట్, ఎక్కువ ఇంపాక్ట్ అండ్ ఎఫెక్టివ్గా ఉండవైతే మాత్రం నాటకాలు అని చెప్పచ్చు. నిజంగా నా ఏజ్ నమ్ముతారో లేదో, లాస్ట్ మెసేజ్ మరి వాళ్ళు యాక్ట్ చేసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారో లేదో తెలియదు కళాకారులు, కానీ లాస్ట్ వచ్చిన మెసేజ్ నాకే గూస్ బంప్స్ ఇచ్చిందంటే నాకంట పెద్దలు ఎంతో లైఫ్ని మొత్తం చూసి వచ్చిన ఎంతోమంది పెద్దలు ఉన్నారు, వాళ్ళకి ఇంకా ఇంకా బాగా ఇంపాక్ట్ అనేది క్రియేట్ చేసిందని అనుకుంటున్నాను. సో ఇటువంటి నాటకాలు ఇక్కడ మన విజయనగరంలో ఈ గురజాడ కళా పరిషత్లోని ఈ స్టేజ్ మీద ఇటువంటి నాటకాలు మంచి మంచి కార్యక్రమాలు చేపడుతూ ఈ స్టేజ్ యొక్క బలము, శక్తిని ఇంకా ఇంకా అంటే పాజిటివ్ ఎనర్జీని ఈ ప్రదర్శనలో పెంచుతున్నందుకు మీలాంటి పెద్దలకి మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే శ్రీనివాస్ గారు అన్నారు, కమిషనర్ గారు నల్లనాయన గారు వచ్చారు ఇదని. ఒకటండి, రిక్వెస్ట్ అనొద్దు, కోరిక అనొద్దు, మన బాధ్యత. నేను ఎప్పుడూ చెప్తాను, ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడే పెళ్లి చేసుకున్నా, ఇక్కడే కన్నా, ఇక్కడే ఉంటా, ఇక్కడే చేస్తా. సో ఇది నా విజయనగరం, నా విజయనగరం కోసం గెలుపోవటములు అనేది రెండో విషయం. కానీ మా నాన్నగారి నుంచి నేను పర్సనల్గా నేర్చుకుంది ఏంటంటే, అవినీతి రహితంగా మనం ఏది చేయగలిగితే అది చేసి పెట్టడమే మాకు తెలుసు. ఎక్కడా కూడా రూపాయి ఆశించము, ఎవరి దగ్గర నుంచి కూడా రూపాయి తీసుకోము. నీకు చేతనైంది ఏదైనా సరే చేసి పెట్టు అనేదే మేము నేర్చుకున్నాము, ఆ పెంపకంలోనే పెరిగాము. సో నిజంగా నా వల్ల ఈ చిన్న సహాయం, అంటే ఈ చిన్న పని జరుగుతుందంటే ఖచ్చితంగా రేపే లెటర్ రాసి కమిషనర్కి అడ్రస్ చేసి మీకు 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 ఫోటో పెట్టో లేకపోతే మిమ్మల్ని తీసుకెళ్ళైనా సరే నేను డెఫినెట్గా లెటర్ అయితే మాత్రం కమిషనర్ గారికి చేరుస్తాను. ఆ తర్వాత ప్రపోజ్ చేయడమే కాదు, ఫాలో అప్ కూడా చేస్తాను. చేసే విధంగా మీరు కూడా, అంటే ఆయన మీకు మాట ఇచ్చారు, నా నుంచి ప్రపోజల్ అడిగారు, డెఫినెట్గా ప్రపోజ్ అయితే చేస్తాను. కానీ మీరు కూడా దాన్ని సీరియస్గా కొంచెం పట్టి ఆయన ఉన్నప్పుడే చేయించుకోవాలని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే మాట ఇవ్వచ్చు తప్పచ్చు, అది నాకు తెలీదు, కానీ నేనైతే మాత్రం మాట మీద నించుంటాను. రేపే లెటర్ రాసి కమిషనర్ గారికి కూడా ఇస్తాను. ఇది నాది బాధ్యతగా కూడా తీసుకుంటాను. నిజంగా నా అంటే నాకు పదవి ఉండి డిప్యూటీ మేయర్ పదవి కాలంలో నిజంగానే చేయగలిస్తే ఒక సాటిస్ఫాక్షన్తో అయినా సరే ఈ టర్మ్ అనేది కంప్లీట్ అవుతుందని కూడా తెలియజేస్తూ, మరొకసారి ఇంత మంచి నాటకం వీక్షించేందుకు ఒక మంచి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పెద్దలు చెప్పిన నాగిరెడ్డి గారు చెప్పినట్టుగానే ఎప్పుడూ ఇక్కడే ఉంటాము. మేము మీ కష్టాన్ని తీర్చలేము కానీ కష్టానికి సపోర్ట్గా అయితే ఉంటాము. కష్టం షోల్డర్ కింద హెల్ప్ అయితే మీకు ఇవ్వగలమని కూడా ఈ వేదిక ద్వారా మరొకసారి అందరి సాక్షిగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Thank you madam. నిజంగా మీరు చెప్పటమే కాదు చేయటం కూడా అది మన వీరభద్ర స్వామి గారి ద్వారా చూస్తున్నాం. మీరు కూడా నిజంగా ఈ విషయంలో అట్లనే ఉంటారని మా అందరికి కూడా నమ్మకం ఉంది. ఫాలోఅప్ చేయాల్సిన బాధ్యత అయితే కళాకారులు అందరి మీద ఉంది. అది చేయాల్సిన బాధ్యత ఇదంతా ప్రసాద్ గారు మీరందరూ తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ.